అలవాటు లేదు కదా, పెందుతులు వచ్చారు ఇక్కడ గ్రామ స్థాయిలో ఎక్కడైతే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్న తర్వాత, చంద్రబాబు గారు నియమించిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి పార్టీ తాలూకు కార్యక్రమాలు, ఉద్యమాలు, అనేకమైనటువంటి కార్యక్రమాలు మేము నిర్వహించడం జరిగింది, జయప్రదం చేయడం జరిగింది. ఎంపీపీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, గ్రామ సర్పంచ్ ఎన్నికలు కానీ, మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎన్నికలు కానీ, ప్రతి ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలి. పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం. గ్రామ స్థాయి కార్యకర్త కానించి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కూడా అనేక అవమానాలు, ఇబ్బందులు, నష్టాలు పడినటువంటి పరిస్థితుల నుంచి అధిగమించాలన్నటువంటి ఏకైక తాపత్రయంతో మేము మాకు ఇచ్చినటువంటి బాధ్యతలు, గురుకుల బాధ్యతల్ని మేము నిర్వహించడం జరిగింది. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నేను ఎప్పుడూ కూడా గ్రూప్ రాజకీయాలకు తావివ్వకుండా ప్రతి నియోజకవర్గంలో నియమించినటువంటి ఇన్ఛార్జి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఆ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా సరే వారికి తెలియపరిచి వారి తాలూకా అనుమతి తీసుకున్న తర్వాత మాత్రమే నేను హాజరయ్యేటువంటి పరిస్థితులు అయితే నేను జిల్లా అధ్యక్షుడిగా నా నిర్వహణ కార్యక్రమంలో నేను చేయడం జరిగింది.